మన ఆరోగ్యం. త్రిఫల ఉపయోగాలు. త్రిఫల చూర్ణం ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ చూర్ణం ప్రతిరోజు తీసుకుంటే డాక్టర్తో పని ఉండదు. మనిషి ఆరోగ్యం వాత, పిత్త, కఫ లక్షణాలు హెచ్చుతగ్గులపైనే ఆధారపడి ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. ఈ హెచ్చుతగ్గులను సమతూకం చేయగలిగిన తిరుగులేని ఔషధమే త్రిఫల చూర్ణం. కరక్కాయ, తానికాయ, ఉసిరికాయల మిశ్రమమే త్రిఫల చూర్ణం. త్రిఫల చూర్ణంలో ఒక భాగం కరక్కాయ, రెండు భాగాలు తానికాయ, నాలుగు భాగాలు ఉసిరికాయ చూర్ణం ఉండాలి. కొంతమంది ఈ మూడింటిని సమభాగాలుగా కూడా వాడుతుంటారు. మార్కెట్లోని కొన్ని కంపెనీలు ఈ మూడు కాయలను లోపల విత్తనాలతో సహా చూర్ణం చేసి అమ్ముతున్నారు. విత్తనాలు కాకుండా పై పెచ్చులతో చేసిన త్రిఫల చూర్ణం ప్రభావవంతమైనది. ఇది సమస్త రోగాలను తగ్గించే అద్భుతమైన శక్తి కలది. జబ్బులు ఉన్నా లేకపోయినా ఒక నెలపాటు ఈ చూర్ణాన్ని రెగ్యులర్గా వాడి మీ శరీరాన్ని గమనించండి. మీరు ఆశ్చర్యపోయే ఫలితాలు కనిపిస్తాయి. మీ ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. అంతేకాదు, త్రిఫల చూర్ణానికి శరీరంలో వేడిని తగ్గించే గుణము కూడా ఉంది. అలాగే త్రిఫల చూర్ణం కంటి చూపును పెంచుతుంది, జీర్ణశక్తిని, ఆకలిని పెంచుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, వాత నొప్పులు తగ్గుతాయి, చర్మ సమస్యలను, లివర్, ఊపిరితిత్తులు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఉపయోగించే విధానం: ఉదయాన్నే పరగడుపున అరగ్లాసు గోరువెచ్చని నీటిలో చెంచా త్రిఫల చూర్ణం వేసుకొని త్రాగాలి. అదేవిధంగా రాత్రి పడుకునే ముందు కూడా ఇట్లానే తాగాలి. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.